ఇక్కడ నుంచి ఘాటి ఉంటుంది సాయి, ఇలా ముందు నుంచి భలే ఉంటుంది లొకేషన్. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఫుల్ ఫాగ్తో నిండిపోయింది మొత్తం, రెయిన్ పడిపోయింది కదా మొత్తం, కెమెరా కూడా ఇదైపోయింది. ఫోన్ మాత్రం బాగానే ఇది. ఇక్కడ నుంచి అయితే దిగుతున్నాను ఘాటి అయితే మెల్లిగా దిగుతున్నాను. మొత్తం అంతా రూట్ అంతా చాలా బాగుంటుంది. ఎందుకంటే చూసారు కదా మొత్తం ఫుల్ వర్షం ఈ రూట్లో.
ఈ పక్కనైతే సీజన్ కదా, ఉడుపులైతే ఉడుస్తున్నారు మొత్తం.
ఫాగ్ చూసా ఎలా ఉందో కదా, చాలా బాగుంది ఫాగ్. మొత్తం కొండల మీద ఎలా ఉంది ఫాగ్ అంతా, ఫుల్ తడిసిపోయాం రా బాబు ఈరోజు. బ్రో బొంగరం ఎలా వెళ్ళాలి? స్ట్రైట్గా బ్రో. ఇక్కడ సంత అవుతుంది, చాలా పెద్ద సంత అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నేను ఒక సంత రోజు వచ్చాను తిరగడానికి, చాలా బాగా అనిపించింది. కానీ తినడానికి ఫుడ్ అయితే ఇక్కడే దొరుకుతుంది. ఫ్రైడ్ రైస్ ఎన్ని దగ్గర చాలా బాగా చేస్తాడు ఎనియా. మేమైతే జీమాడుగులో తినేసి బయలుదేరిపోయాం, ఎందుకంటే వర్షం కదా, ఇక్కడ వచ్చే దారిలో ఎక్కడైనా షాప్స్ తీయరని భయంతో వెళ్ళిపోయాం. మనం ఈ రూట్లో వెళ్ళాలి. ఈ రూట్ అంతా కొద్దిగా చూడటానికి కొద్దిగా బాగోదన్నారు, పర్లేదు తార్ రోడ్ అన్నారు. గుంతలు ఉంటాయి, చాలా కష్టంగా ఉంటుంది రోడ్డు మాత్రం, కొద్దిగా రిస్క్ చేయాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అల్లూరిసీతారాం జిల్లా జీమాడుగుల మండలం బొంగరమైన పంచాయతీకి వచ్చాను. ఇక్కడైతే ఒక ప్లేస్ ఉందని చెప్పారు. ఒక తమ్ముడైతే మొన్నే చెప్పాడు రీసెంట్గా, అనియా మా ఊరి దగ్గర అయితే ఒక లొకేషన్ ఉందని చెప్పాడు.
చెప్పు చెప్పు.
చూడటానికి అయితే వచ్చాము. రూట్ అయితే బాగానే తడిసిపోయి బాగా రోడ్ అయితే బాగాలేదు అండ్ ఫుల్గా తడిసిపోయి అయితే వచ్చాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎలా ఉంటుందో తెలీదు. ప్రజెంట్ అయితే ఇక్కడ స్ట్రక్ అయ్యాము. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాం ప్రజెంట్. ఇలా దారి మాత్రం ఎలా ఉంటుందో మీరే చూస్తారు, ఓకేనా? తమ్ముడు ఇక్కడ గృహ ఎక్కడ ఉందిరా? గృహ ఎలాగెళ్ళాలి తమ్ముడు దారి? చూడరా రే, బండి ఇక్కడ పెడుతున్నారా ఇంటి దానికి తీసుకెళ్ళకుండా ఊరికి కదా. ఇంకా రోడ్డు కూడా అవ్వలేదు ఈ రూట్లో. చూడు రోడ్డు ఎలా ఉందో, రోడ్డు అంటారు దీన్ని ఏమంటారు చూడు ఎంత దారుణంగా ఉంది కదా. అమ్మ యాక్సెస్ రా బాబు ఈ ఊరలకి. లే కష్టపడి మనం బాగానే ఆపేస్తాం బండి అక్కడ కదా. చూడు ఎలా ఉందో రోడ్డు అంతా, రోడ్డు లాగా ఉంది ఇది. అట్లు పెట్టినట్టు ఉందిరా బాబు ఇది.
రోడ్డు మాత్రం ఇలా ఉందిరా బాబాయ్, ఎవరికైనా అడిగి వెళ్ళాలి, ఎందుకంటే ఏ దారిలో వెళ్ళాలో ఎక్కడుందో ఆ గృహ తెలియాలి కదా. లాభాలు
లాభము అన్నీ మాకు మరి రచ్చబాటు వస్తున్నది. పంటలు కానీ మరి సంతానం కానీ మరి మొక్క ఇలా రచ్చిబాణం కానీ అన్నీ ఏది లేకుంటే మాకు కలిగి వస్తున్నది.
అమ్మవారు మీకు మంచిగా కాపాడతారు ఏ పరంగా,
ఏ పరం కూడా అన్నీ కూడా మన సంతానం ఇవ్వాలన్నా అమ్మవారే.
అమ్మవారే. అమ్మవారి పేరు చెల్లమ్మ, రాసకొండ చెల్లమ్మ అమ్మవారి పేరు.
చెల్లమ్మ. రాసకొండ చెల్లమ్మ. చెల్లమ్మ.
అమ్మవారికి మీరు ఇక్కడ ధాన్యం పండించుకున్న, మీరు ఏ వ్యవసాయం చేసుకున్నా అమ్మవారికి దర్శించుకుని ఆ పనులు చేస్తారు.
చేస్తా. అది పండుగప్పుడు రావాలి గురు, మీరు పండుగప్పుడు వస్తే మహాశివరాత్రికి మూడో నెల.
పండుగ ఎప్పుడు? మూడో నెల.
అది సంతబాయిలు ఇది ఒకసారి కద్దన్నమాట.
ఆహా, సరే అన్న.
సరే.
ఇప్పుడైతే ఆ పెద్దాయన అయితే చెప్పారు కదా మనకి, అదే ఈ గృహ అయితే. లోపలైతే చాలా భయం భయంగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అమ్మవారు అయితే ఇక్కడ పాదాలు అయితే చూశాను. అలా చూసిన తర్వాత కాసేపు ఇక్కడ ఆ పాదాలని దర్శించుకొని అలా ఈ గృహ కనిపిస్తుంది కదా, ఈ గృహ మొత్తం ఈ లోపలికి అలా వెళ్ళిన తర్వాత అమ్మవారు అయితే కనిపించారు. చెప్పారు కదా ఆ పెద్ద ఆయన, ఇక్కడైతే ఆ అమ్మవారిని దర్శించుకుంటే మంచి జరుగుతుంది అనేసి ఈ అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారంట ఈ గ్రామస్తులైతే. ఇలా ఈ గ్రామస్తులైతే నాకు చెప్పారు.